Tollywood ని కుదిపేసిన సంచలనాత్మకమైన సంఘటన రెండు వేల పదిహేడులో నమోదైన డ్రగ్స్ కేసు. సుదీర్ఘ విచారణ అనంతరం ఎక్సైజ్ శాఖ క్లీన్ చిట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. దాంతో ఊపిరి పీల్చుకుంది Tollywood. కానీ ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారణ కొనసాగుతూనే ఉంది. Foreign exchange management act FEMA మరియు మనీ లాండరింగ్ కోణంలో రంగంలోకి దిగింది ఈడీ. డ్రగ్స్ కేసులో హీరోలు రవితేజ, రానా దగ్గుబాటి, నవదీప్, తనీష్, నందు, తరుణ్ విచారణని ఎదుర్కొన్నారు. హీరోయిన్స్ రకుల్ ప్రీత్ సింగ్, చార్మి కౌర్, ముమైత్ ఖాన్లను విచారించింది ఈడీ. దర్శకుడు పూరి జగన్నాథ్ని కూడా ఈడీ విచారించింది. కొన్నాళ్లు హాట్ టాపిక్ గా మారిన ఈ కేసులో ఎలాంటి అప్డేట్ లేదు, ఎవరి మీద చర్యలు లేవు. రీసెంట్ గా డ్రగ్స్ కేసు కొత్త మలుపు తిరిగింది. రెండు వేల పదిహేడు డ్రగ్స్ కేసులో ప్రమేయం ఉన్న వ్యక్తుల మొబైల్ ఫోన్లను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కోర్టులో పిటిషన్ వేసింది ఈడీ. తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ క్లీన్ చిట్ ఇచ్చినప్పటికీ కేసును మరింత లోతుగా విచారించడానికి రెడీ అయింది ఈడీ. ఇప్పటికే కోర్టు ద్వారా అన్ని రికార్డుల్ని తెప్పించుకుంది. అప్పట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్వాధీనం చేసుకున్న పన్నెండు మొబైల్ ఫోన్లను ఈడీకి అప్పగించలేదు. ఈ నేపథ్యంలో కోర్టు ద్వారా ఈడీ దీనిపై విచారణ కోరింది. ఇటీవల డ్రగ్స్ కేసులో అరెస్టైన ఏ సెలబ్రిటీపై కూడా ఆరోపణలు నిరూపణ కాలేదు. కానీ Tollywood డ్రగ్స్ కేసులో ఈడీ చాలా సీరియస్గా ఉంది. ఎలాంటి చర్యలు తీసుకుంటారోననే ఉత్కంఠ నెలకొంది.